మొన్న చక్కెర పొంగల్ వివాదం, నిన్న శేషవస్త్రాల దుమారం. ఎస్, భద్రాద్రి రామాలయం వివాదాలకు కేరఫ్ గా మారిపోతోంది. వారం రోజుల క్రితం చక్కెర పొంగలి స్కామ్ వెలుగులోకి రాగా ఇప్పుడు ఏకంగా స్వామివారి శేష వస్త్రాల పేరుతో నకిలీ వస్త్రాలు విక్రయిస్తూ ఉండడం భక్తుల ఆగ్రహానికి కారణమవుతోంది. ఆలయ సిబ్బంది, కాంట్రాక్టర్ల చేతివాటం ఘటనలు అధికారులకు ఇప్పుడు తలనొప్పిగా మారుతున్నాయి.
దక్షిణ అయోధ్యగా పేరొందిన భద్రాద్రి రామయ్య ఆలయంలో వరుస వివాదాలు షాకిస్తున్నాయి. చక్కెర పొంగలి స్కామ్ ఘటన జరిగి పట్టుమని 10 రోజులు కూడా కాకముందే నకిలీ వస్త్రాలను శేష వస్త్రాల కౌంటర్లలో విక్రయిస్తుండడం ఆందోళన కలిగిస్తోంది. భద్రాచలం ఆలయంలో సీతారామ లక్ష్మణులపై భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకొని వస్త్రాలు సమర్పించగా వాటిని కొంత రేటుతో శేష వస్త్రాల కౌంటర్ నందు విక్రయిస్తుంటారు. ఈ ప్రక్రియలో అక్రమాలు జరగకుండా ఆలయ అధికారులు బార్కోడ్ స్కానర్ ఫిక్స్ చేశారు. అయితే కాసుల కక్కుర్తితో భక్తి ముసుగులో బయటి నుండి నకిలీ వస్త్రాలను తెచ్చి శేషవస్త్రాల కౌంటర్లో కాంట్రాక్టర్ విక్రయిస్తుండడం దుమారం రేపుతోంది. కాంట్రాక్టర్ అవినీతికి ఆలయ సెక్యూరిటీ చెక్ పెట్టగా శేషవస్త్రాల కౌంటర్ నందు బార్కోడ్ లేని నకిలీ వస్త్రాలైన చీరలు, పంచెలు, కండువాలను ఆలయ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నకిలీ వస్త్రాల అమ్మకాలపై ఆలయ ఈవో దామోదర్రావు సీరియస్ అయ్యారు. కాంట్రాక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ విచారణకు ఆదేశించారు. ఇదిలా ఉంటే భద్రాద్రి రామయ్య ఆలయంలో కొద్ది రోజుల క్రితం చక్కెర పొంగలి వివాదం తెరపైకొచ్చింది. 5 కేజీల చక్కెర పొంగలికి డబ్బులు చెల్లించి 32 కేజీల ప్రసాదం తీసుకువెళ్తుండగా భద్రతా సిబ్బంది పట్టుకోవడం కలకలం రేపింది. భద్రాచలం పట్టణానికి చెందిన భక్తులు 5 కిలోల చక్కెర పొంగలి తయారు చేయించి తీసుకువెళ్తుండగా భద్రతా సిబ్బంది ఆపి తనిఖీ చేయడంతో 32 కిలోలు తేలడం ఆశ్చర్యానికి గురిచేసింది. వారిని ప్రశ్నించడంతో రూల్స్ ప్రకారమే కిలోకి 400 రూపాయల చొప్పున 5 కిలోలకు 2000 చెల్లించామని చెప్పడం అనుమానాలకు తావిచ్చింది. అలర్ట్ అయిన భద్రాద్రి ఆలయ ఈవో దామోదర్రావు ఈ వ్యవహారంపైన ఎంక్వైరీకి ఆదేశించారు. 5 కిలోలకు డబ్బులు చెల్లిస్తే 32 కిలోల చక్కెర పొంగలి ఎలా ఇచ్చారనే దానిపై ఆరా తీశారు. ఇదిలా ఉంటే సహజంగా ఆలయాల్లో తయారైన ప్రసాదం ప్యాకెట్ల రూపంలో తయారు చేసి భక్తులకు అందిస్తుంటారు. కానీ భద్రాద్రి ఆలయంలో మాత్రం భక్తులు ముందుగా ఆర్డర్ ఇస్తే తయారు చేసి సరఫరా చేస్తారు. ఇదే అదునుగా కొందరు అక్రమాలకు పాల్పడుతున్నారు అనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా భక్తుల నమ్మకాన్ని వ్యాపారంగా మలచడం దారుణమంటూ ఫైర్ అవుతున్నారు. భద్రాద్రి ఆలయంలో ఇలాంటి అక్రమాలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.